Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి చాలా రోజులైతుంది వీడియోస్ పెట్టక, ఎందుకంటే మా విలేజ్లో పెద్దగా ఎల్లమ్మ జాతర జరుపుకున్నాం ఫ్రెండ్స్. ఆ విషయం గురించి షేర్ చేసుకోవడానికి ఈ వీడియో షేర్ చేస్తున్నా. మీరు చూస్తున్నది కళ్ళు మండవ, మా ఇంటి ముందే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది కళ్ళు మండవ, చాలా విశాలంగా చెట్లతోటి. ఇప్పుడైతే టెంపుల్ని ఎలా డెకరేట్ చేసిర్రు పండగ కోసం అని చెప్పి ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నా. చూడండి, ఇది మొత్తం తడకలతోటి పందిరేసిర్రు అన్నమాట. ఇక్కడ నుండి అక్కడి దాకా పూజలు జరుగుతాయి అని చెప్పి ఇప్పుడు లోపల గుడిలో కొత్త కలర్స్ వేసిర్రు, కొన్ని కొత్త విగ్రహాలు కూడా ప్రతిష్ఠింపజేస్తున్నారు. సో అందుకని చెప్పి లోపల కూడా తడకలతోటి డెకరేషన్ వేసిర్రు. ఈ డెకరేషన్ వేయబట్టి 3-4 రోజులు అవుతుంది. చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉన్నది నైట్ చూస్తే మాత్రం. చూసారు కదా, ఇక్కడ ఒక కొత్తగా విగ్రహం ప్రతిష్ఠింపజేయడానికి అది కట్టారు. ఇదేమో ఎల్లమ్మ తల్లి టెంపుల్ అన్నమాట. తాళం వేసి ఉన్నది కదా ఫ్రెండ్స్, క్లారిటీ కనబడతలేదు. లోపల కొన్ని సామాన్స్ వేసిర్రు. మేము ఎర్లీ మార్నింగ్ 6:30 7కి అట్లా వచ్చి వీడియో తీస్తున్నాం, అప్పుడు ఎవరు ఉండరని చెప్పి. ఇక్కడ కంఠమహేశ్వర స్వామి టెంపుల్, ఇక్కడ కూడా ఒక విగ్రహం ప్రతిష్ఠింపజేస్తున్నారు సురమాంబ దేవి అని చెప్పి. ఈసారి చూసారు కదా వెనకాల ఎల్లమ్మ తల్లి విగ్రహం డ్రాయింగ్ అయితే మస్తు వేసిర్రు ఫ్రెండ్స్. ఎవరో కానీ అసలు డ్రాయింగ్ వేస్తుంటే వీడియో తీస్తే అయిపో అనిపించింది, కానీ పనులు తీరక అసలు టెంపుల్ దగ్గరికి రాలేదు. ఇక్కడ కూడా రాముడు, అదే హనుమంతుడు, ఇక్కడ పుట్ట, శివుడు, పార్వతి, ఇంకా ఇట్లా మంచిగా డ్రాయింగ్ వేసిర్రు. చిన్న టెంపుల్ అయినా సరే మంచిగా కలర్ఫుల్గా వేసిర్రు అన్నమాట. చూసారు కదా, ఇక్కడ కూడా ఒక డ్రాయింగ్ అయితే వేసిర్రు సింహం మీద. మరి ఇది దుర్గమ్మ తల్ల ఎల్లమ్మ తల్ల నాకైతే తెలియదు. సో దుర్గమ్మ తల్లిలాగా కనిపిస్తుంది. చూసారు కదా, ఇక్కడ మాత టెంపుల్ అన్నమాట. ఎల్లమ్మ తల్లి పక్కకే మాత టెంపుల్ అయితే ఉంటుంది. సో ఇది తాళం వేసారు కదా ఫ్రెండ్స్, క్లారిటీ అయితే కనబడతలేదు. ఈ మాత గుడి ముందర కూడా ఒక విగ్రహం అయితే పెడుతున్నారు అన్నమాట. చూసారు కదా, ఇక్కడ ఇవన్నీ కట్టి ఉంచిర్రు. ఇక్కడ పెద్ద గద్దె ఉంటుంది. ఇది రావి చెట్టు, ఈ రావి చెట్టు చుట్టూ గద్దె మంచిగా డిజైన్స్ వేసిర్రు. చూసారు కదా ఫ్రెండ్స్, పెద్ద గంట కూడా పెట్టిర్రు. చూపిస్తా. మా పిల్లలు ఇద్దరు వచ్చిర్రు అన్నమాట. ఇంకా అప్పటికి స్కూల్కి రెడీ చేయలేదు, బ్రష్ చేసిర్రు అంతే. ఇక్కడ కూడా హనుమంతుడు డ్రాయింగ్ వేసిర్రు. చాలా అంటే చాలా బాగా వేసిర్రు. మొత్తం గుడి మొత్తం మళ్ళీ కొత్తగా కలర్స్ వేసిర్రు. ఇవన్నీ గుడి కట్టిన కాడ నుంచి ఎవరెవరు అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, పెద్ద మనుషులు ఉంటారు కదా, డైరెక్టర్స్ 10 మంది. సో అవన్నీ ఇక్కడ రాసిర్రు అన్నమాట. గీతా పారిశ్రామిక సహకారిక సంఘం అని చెప్పి. ఇది మా ఆయన ఉన్నప్పుడు నెక్స్ట్ ఇయర్ ఉట్కూరి శ్రీనాథ్ అని కింద ఉన్నది కదా మెంబర్ అన్నమాట. సో ఇది ఈ ఇయర్ వాళ్ళది. ఇవన్నీ రాసిళ్ళు అన్నమాట. మా పిల్లలు అయితే వింతగా చూస్తున్నారు తిరుగుకుంటా. గంట చూసిర్రు కదా, పెద్ద గంటనైతే పెట్టిర్రు ఫ్రెండ్స్. చూసారు కదా, టోటల్గా డెకరేషన్ అయితే ఇట్లా చేసిర్రు పండుగ ముందు ఇది.
ఉగాది నుంచి స్టార్ట్ అన్నమాట. మాకు ఇంటింటికి ఒక పాంప్లెన్ అయితే ఇచ్చారు. ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు ఆ పాంప్లెన్ కూడా షేర్ చేస్తా. చూసారు కదా, ఇప్పుడైతే బయటకైతే వెళ్ళిపోతాం. మా ఆయన బయట ఉన్నాడు అన్నమాట, బ్రష్ చేస్తున్నాడు. సో అందుకని చెప్పి మీరు వెళ్ళి తీసుకోండి, నేను బయట ఉంటా అంటే మేమైతే వెళ్ళినాం. చూసారు కదా, ఇక్కడ నుంచి అక్కడ దాకా తడకలు పూజలు ఉంటాయంట. సో అందుకని చెప్పి ఎండ కొట్టకుండా తడకలు అయితే వేసిర్రు. ఇక్కడ చెట్లకు ఇక్కడ welcome అని రాసిర్రు అన్నమాట. ఇక్కడనైతే సేమ్ ఇక్కడ ఈ మండవ ఎట్లున్నదో అట్లా డ్రాయింగ్ వేసిర్రు. ఈ టెంపుల్ ఎట్లున్నదో అట్లా ఈ టెంపుల్ రెండు ఈ రావి చెట్టు ఉన్నది కదా ఫ్రెండ్స్. సో ఈ లోపలిది బయట డ్రాయింగ్ వేసిర్రు అన్నమాట. ఈ మండవ, ఈ తాటి చెట్లు అన్నీ ఈ మండవాన్ని మొత్తం ఇక్కడ డ్రాయింగ్ వేసిర్రు. చూసారు కదా, సేమ్ ఇదే టెంపుల్ని ఇక్కడ డ్రాయింగ్ వేసిర్రు అని చెప్పి మా పిల్లలు మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ కళ్ళు వంచేది మా డాడీ అని చెప్పి, తాటి చెట్టు ఎక్కేది అని చెప్తున్నారు అన్నమాట. ఇక్కడనైతే ఒక కొట్లాడుకునేది మస్తు దించిల్లు ఫ్రెండ్స్, మస్తు అసలు. ఇక్కడనైతే పోచమ్మ తల్లికి, ఎల్లమ్మ తల్లికి బోనాలు సమర్పించేది, డప్పు సప్పుళ్ళు, మేక శివసత్తులు, బోనాలు ఎత్తుకపోయేటి చాలా అంటే చాలా క్లారిటీగా దించారు అన్నమాట. మంచిగా చేసిర్రు. చాలా ముందు రోజుల నుంచే జరుగుతున్నది ఇవన్నీ పనులు. ఇక్కడనైతే సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం పోయినసారి ప్రతిష్ఠింపజేసిర్రు అన్నమాట. చూసారు కదా ఫైనల్గా టెంపుల్. ఈ పెద్ద చెట్లకైతే లైట్ చుట్లిల్లు, కాకపోతే నైట్ అయితే మస్తు కలర్ఫుల్గా ఉండే. మా ఇంటి ముందే కాబట్టి మేము రోజు చూస్తూనే ఉన్నాం. ఇవి అన్నీ సెట్ చేసేది ఇవన్నీ చూసినాం అన్నమాట. లైటింగ్స్ వేసినా కూడా మంచిగా కనిపిస్తుండే. చూసారు కదా, ఈ పెద్ద పెద్ద లైట్లు అక్కడక్కడ పెట్టారన్నమాట. నైట్ బోనాలు కాబట్టి చీకట్ల ఏమి కనబడుతుంది, ఒకటి కనబడదు అని చెప్పి పెద్ద పెద్ద లైట్ సెట్టింగ్స్ అయితే చేసారు. చూసారు కదా, ఇక్కడ చింత చెట్టు ఉంది కదా ఫ్రెండ్స్. ఈ చింత చెట్టు అయితే పోయినసారి మా ఆయన పట్టిండు, ఇప్పుడైతే మా పెద్ద చిన్న మామ పట్టిండన్నమాట. అర్రస్ లెక్క ఆ చింతకాయ దులుపుకొని అమ్ముకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, పాంప్లెన్ అయితే ఇది పెంబర్తి దేవగౌడ సంఘ సభ్యులకు శ్రీ శ్రీ కంఠమహేశ్వర స్వామి సోమాంబాదేవి రేణుక ఎల్లమ్మ జమదగ్ని మహర్షి కళ్యాణ మహోత్సవం అని చెప్పి ఇట్లా పాంప్లైన్లు అయితే ఇచ్చిర్రు. ఏ ఏ తేదీ రోజు ఏం చేయాలి, ఏ బోనం ఎట్లా వండాలి, ఏమేమి తీసుకొచ్చుకోవాలి అని చెప్పి ప్రతిదీ ఈ పాంప్లైన్లో రాసిర్రు. నేనైతే ఇది చూసుకుంటేనే అన్నీ రెడీ చేసిన, ఇల్లున్నాయి అన్నీ పట్టుకుపోయినాం. మళ్ళీ ఇంటికి వచ్చి కూడా చెప్పిపోయారు ఫ్రెండ్స్. ఇవి చూడు కూడా కొంచెం మంచిగానే అనిపించింది. చూసారు కదా, ఈ పాంప్లెట్ని బట్టే నేనైతే రెడీ చేసుకున్నాం బోనాలు. ఈసారి ఫస్ట్ సారి 2 బోనాలు తీసుకుపోయినాం. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి కంఠమహేశ్వర స్వామికి బోనం, రేణుక ఎల్లమ్మ తల్లికి బోనం, అవి ఎట్లెట్లా రెడీ చేయాలి అని చెప్పి దీనిలో రాసిల్లు ఫ్రెండ్స్. చూసారు కదా, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలలో ఏమేమి పండుగ ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నది షేర్ చేస్తాను.